హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. టమోటా సాగులో మొదటి దశలో ఎలాంటి ఎరువులను వేసుకోవాలి? మొలకలు పెట్టుకున్న పదహై ఐదు పదిహేడు రోజుల మధ్యలో ఏరు వ్యవస్థ స్టార్ట్ అవ్వడం మొదలవుతుంది. ఈ మధ్యలో మొదటి దఫా ఎరువుల్ని వేసుకోవాల్సి ఉంటుంది. మనం మనం గంగా ప్రధానంగా చూసుకుంటే డిఏపి ఎయిటీన్ పర్సెంట్ నత్రజని ఉంటుంది, నలభై ఆరు పర్సెంట్ భాస్వర ఉంటుంది. పచ్చదనానికి నత్రజన్ నత్రజని ఉపయోగపడుతుంది. ఇంకా భాస్వరము యొక్క మొక్క ఏరు డెవలప్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. మొక్క కూడా మంచిగా గ్రోతింగ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. మనం ఎరువుని మొక్కకి దగ్గరగా వేసుకోకూడదు. రెండు మూడు ఇంచులు దూరం వేసుకున్న దగ్గరగా వేసుకుంటే మొక్కలు మరణించే ప్రమాదం ఉంటుంది. ఇది మీకు అందుబాటులో లేకపోతే ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకోవచ్చు. దీంట్లో నత్రజని ఇరవై పర్సెంట్ ఉంటుంది, భాస్వరం ఇరవై పర్సెంట్ ఉంది, సల్ఫర్ పదమూడు పర్సెంట్ ఉంటుంది. ఇవైతే మొక్కకి చాలా ఉపయోగపడుతుంది. గ్రోతింగ్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా చెట్లు కూడా చాలా బాగుంటాయి. ఇంకా చెట్లకైతే కొందరు కట్లు కూడా కట్టుకుంటారు, కట్లు ఏం అవసరం లేదు. ఇంకా ఎక్కువ టమోటా జొగ్గినట్లయితే గిన పేపర్ మీద పేపర్ ఎక్కువ హీట్ ఉంటుంది కాబట్టి టమోటా నల్లగా మచ్చొచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఈ నత్రజని, పస్పరం పరస్పరము, సల్ఫర్ అయితే చాలా ఉపయోగపడుతుంది. గ్రోతింగ్ అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుంది.